ఈ పహల్గాం దాడిలో ప్రాణాలు పోగొట్టుకున్న యొక్క మన వారికి మనం నివాళులు అర్పించాం. ఈ పహల్గాం దాడి అనంతరం Operation Sindhoor పేరిట మన భారత ప్రభుత్వం, భారతీయ సైన్యం, భారతదేశం స్పందించిన తీరు ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తున్న ప్రతి ఒక్కరూ గర్వించదగింది. ఆ సమయం, ఆ ప్రిసిషన్, ఆ ప్రాంప్ట్నెస్, ఆ ప్రిసిషన్, తెల్లవారుజామున వాడు నిద్రలో సరిగా నిద్రపోకముందే లేదా నిద్ర లేకముందే 25 నిమిషాల్లో వెళ్ళి ఆ దేశంలో ప్రవేశించి అక్కడ ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తున్నట్టు శిబిరాలను గుర్తించి సరిగ్గా పక్కన ఉండే పౌరులకు ఎవరికి దెబ్బతగలకుండా నేరుగా ఉగ్రవాద శిబిరాలపై దాడి జరిపి మళ్ళీ తిరిగి వెనక్కి రావడం అవుతుందో, ఇది చరిత్రలో ఒక రకమైన అపూర్వమైన సంఘటన అని చెప్పని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ఇలాంటి ఈ Operation Sindhoor నిర్వహించినట్టు ఆ వీర జవాన్లకు, ఆ శాస్త్రజ్ఞులకు, వాళ్ళందరికీ మనం నిజంగా చేతులెత్తి నమస్కరించాల్సి ఉంది, జేజేలు పలకాల్సి ఉంది. అంత గొప్ప పద్ధతిలో వాళ్ళు మరి వ్యవహరించారు. ఇవాళ ఈ ఉగ్రవాదం ఏదైతుందో ఇది ప్రపంచానికి, మానవాళికి పెద్ద శత్రువు. Terrorism is enemy of mankind. This has to be understood by everyone. That has to be kept in mind. ఇవాళ ప్రపంచంలో ఎక్కడ ఏ రూపంలో ఉగ్రవాదం ఉన్నా దాన్ని తుదముట్టించాల్సిందే. ఎందుకంటే ప్రపంచం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలంటే శాంతి కాముకంగా ఉండాలా. Peace is the prerequisite for progress. If you have tension, you cannot pay attention and you will be doing only pretension, and you cannot have that retention and have that passion for the nation. Keep that in mind. ఇది మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది. మనము ప్రపంచం మానవాళికి ఉగ్రవాదం అనే శత్రువు. అది ఒక మతానికో, ఒక ప్రాంతానికో, ఒక భాషకో, కేవలం ఒక దేశానికి మాత్రమే సంబంధించింది కాదు. ప్రపంచంలో ఎక్కడ ఏ రూపంలో ఉగ్రవాదం ఉన్నా దాన్ని వ్యతిరేకించాల్సి ఉంది. ఆ ఉగ్రవాద మూలాలను మరి తీసి పారేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రపంచం వేగంగా ముందుకు వెళ్ళగలదు, అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళగలదు. అభివృద్ధి పదం అంటే అందరికీ అభివృద్ధి అందాల. అభివృద్ధి అని చెందిన దేశాలని చెప్తూ ఉంటాయి, మనం చూస్తూ ఉంటాం. మనం కూడా చాలా వరకు అభివృద్ధి చెందాం, కానీ ఇంకా సమస్యలు ఉన్నాయి. కొంతమంది ఇంకా పేదరికంలో ఉన్నారు, కొంతమంది ఇంకా విద్య లేకుండా ఉన్నారు, కొంతమంది అక్కడక్కడ కొన్ని అసమానతలు కొనసాగుతున్నాయి. వీటన్నిటిని తుదముట్టించి శాంతియుతంగా, సౌఖ్యంగా, సుఖంగా అందరూ ఆనందంగా జీవించే ప్రపంచాన్ని నిర్మాణం చేయడం మనకు ఉద్దేశం. మన భారతీయులు ఎప్పుడు కూడా ఇతరులపై ఎప్పుడు దాడి చేయలేదు. 5000 సంవత్సరాల చరిత్ర కలిగిన భారతదేశంలో ఏ దేశం పైన India never never attacked any country. చరిత్ర చూడమనండి. Small small countries, they came and they attacked us, they raided, they ruled us, they ruined us, they looted us also, cheated us also, including small small countries. I don't want to name those countries now, but we are all aware of it. కానీ మన దేశం ఎంత పెద్ద దేశం అయినప్పటికీ, రెండవ ప్రపంచంలో అత్యంత జనాభా కలిగిన ప్రపంచంలో ఇప్పుడు మొదటి స్థానానికి కూడా వచ్చాం మనం. అయినప్పటికీ మనం ఎప్పుడు ఎవరిపైన దండయాత్ర చేయలేదు. మనం సైన్యాన్ని పెట్టుకున్నా లేదా మనం అణ్వాయుధం సంపాదించినా మన యొక్క ఆత్మరక్షణ కోసం మాత్రమే. అందుకని అణ్వాయుధం పెట్టినప్పుడు వాజ్పేయి గారిని అడిగారు, ఏమండి మరి అంత శాంతి వచనాలు చెప్తారు కదా, మరి న్యూక్లియర్ వెపన్ ఎందుకు మీరు తయారు చేస్తున్నారు అంటే చెప్పాడు ఆయన, న్యూక్లియర్ వెపన్ ఆత్మరక్షణ కోసం, నో ఫస్ట్ యూజ్. మేము ప్రపంచంలో ఎవరి ముందు ఎవరిపైన కూడా ఈ అణ్వాయుధాన్ని ముందుగా మేము ఉపయోగించము, కానీ ఎవరైనా ఉపయోగిస్తారంటే వాడి భరతం పడతాము అని చెప్పాడు ఆయన. No first use. శాంతి పట్ల మనం ఎంతటి కమిట్మెంట్ ఉందో, మనకి ఎంతటి నియమబద్ధత ఉందో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా మనం అదే విధానాన్ని కొనసాగిస్తున్నాం. మొన్న ఆ అవకాశం ఉపయోగించి కొంతమంది చెప్తుంటారు, మన యువకులు కూడా చాలామంది మాట్లాడుతున్నారు, సార్ అవకాశం దొరికింది మిగతా పని కూడా చేసి ఉండాల్సిందని. మన Operation Sindhoor అప్పుడు ఉద్దేశం ప్రపంచానికి తెలియజెప్పడం, ఉద్దేశం పక్కనుండే పాకిస్తాన్కి కాస్త హెచ్చరిక చేయడం, ఉద్దేశము ఇలాంటి తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తే ఇదే గతి తప్పదు అని చెప్పడం. ప్రధానమంత్రి గారు చెప్పారు, Operation Sindhoor కొనసాగుతూ ఉంది, అది పూర్తి కాలేదు. ఎంతకాలం అయితే ఈ ఉగ్రవాదం, ఈ తీవ్రవాదం ఈ విధంగా ఉంటుందో అంతకాలం ఇలాంటి కార్యక్రమం కొనసాగుతుంది, భవిష్యత్తులో కూడా ఈ Operation Sindhoor కొనసాగుతుందని ప్రధానమంత్రి గారు చెప్పారు. ఎందుకంటే ఉగ్రవాదాన్ని పోగొట్టడం కాబట్టి. ఈ పహల్గాం సంఘటన ప్రపంచ మానవాళి చరిత్రలో అత్యంత హేయమైన దుర్మార్గమైనటువంటి చర్య అది. ఈ యొక్క మనం ఎవరి విషయాల్లో జోక్యం చేసుకోము, కానీ పాకిస్తాన్ మన భారతదేశం యొక్క అంతరంగ వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటుంది. ఇక్కడ ఉన్న తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తుంది, ఇక్కడ ఉన్న జనాన్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తుంది. మన సిద్ధాంతం ఏం చెప్పనా, పాకిస్తాన్తో సహా అందరితో స్నేహంగా ఉండాలని మన ఉద్దేశం. వాజ్పేయి గారు ఒక మాట చెప్పారు, we can change our friends but we can't change our neighbour, because neighbour neighbour అని. కానీ ఆ పాకిస్తాన్కి ఆ యొక్క బుద్ధి గోచరించడం లేదు. వాళ్ళు వేరే దేశంలో జోక్యం చేసుకొని అక్కడ ఉన్న జనాన్ని రెచ్చగొట్టడం. ఆ పహల్గాం ఘటనలో కూడా చూడండి, ప్రతి ఒక్కరిని గుర్తించి కొంతమంది దుస్తులు ఇప్పించి ఆ తర్వాత వాళ్ళ మతం ఏందని అడిగి వాళ్ళ మత పరమైన యొక్క ప్రార్థనలు ఉత్సాహాలు గమనించి గుర్తించి వేరువేరు చేసి చంపడం అవుతుందో వాళ్ళ దుర్మార్గం యొక్క దుర్బుద్ధికి అది ఒక తార్కాణంగా ఉంది. కానీ మనము మన దేశానికి సంబంధించిన వరకు మనం దేశం అంతా ఒక సమైక్యంగా ఉండాలని కోరుకుంటాం. మనందరం భారతీయులందరూ గర్విస్తాం కూడా. అటక్ నుంచి కటక్ వరకు, కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మనందరం irrespective of caste, creed, sex, religion and region, we are all Indians. We are proud to feel that we are Indians. ఎందుకు? అందరం ఒకటే. మన దేశంలో మత వివక్షత లేదు. ఎందుకంటే మనందరం సోదరులుగా జీవించాలనేది మన పెద్దవాళ్ళది. Share and care is the core of Indian philosophy. మన ప్రపంచంలో ఏ దేశానికి కూడా లేని విధంగా షేర్ అండ్ కేర్. నువ్వు సంపాదించు, పెంచుకో, ఆ తర్వాత పంచుకో. పెంచాలి, తర్వాత పంచాలి అనేది మన సిద్ధాంతం. పక్కన వాడికి మనం మనకున్న దాంట్లో కొద్ది పక్కన వాడికి పెట్టాలి, అంతేగాని పక్కన వాడిని దోచుకోవాలనే యొక్క సిద్ధాంతాన్ని మనం సమర్థించం. వాడి యొక్క అంతరంగిక వ్యవహారాల్లో జోక్యం చేసుకోవాలనే యొక్క ఆలోచన మనం ఎప్పుడూ కూడా చేయలేదు. ఈ విషయాన్ని ప్రపంచానికి అంతా కూడా అప్పుడప్పుడు మనం గుర్తు చేయాల్సిన అవసరం అంతా కూడా ఉంది. ఈ లోపల.